కేబినెట్ ఆమోదం లేకుండా కాళేశ్వరం కట్టారని నిరూపిస్తే రాజకీయాల నుండి తప్పుకుంటాను కాళేశ్వరం ప్రాజెక్టు కేబినెట్ లో ఆమోదం పొందలేదన్న రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు ఈటెల రాజేందర్ కౌంటర్ ఇచ్చారు కేబినెట్ ఆమోదం లేకుండా కాళేశ్వరం లాంటి పెద్ద ప్రాజెక్టు కట్టిన సంఘటన దేశంలో ఎక్కడైనా ఉందా ఇలాంటి కీలక అంశాలపై కేబినెట్ ఆమోదం లేకుండా కేసీఆర్ ఎప్పుడూ నిర్ణయాలు తీసుకోలేదు ఆనాడు కేసీఆర్ కేబినెట్ లో ఉన్న ముగ్గురు మంత్రులు ఇప్పుడు మీ పక్కనే ఉన్నారు వారిని అడగండి స్పష్టంగా చెప్పని స్పష్టం చేశారు ఇట్లాంటి అబద్ధాలతో ఎక్కువ కాలం బతకలేరు అప్రూవల్ ఉందని చెప్పిండ్రు తొంభై ఆరు తొంభై ఆరు చెప్పు వారు కూడా ముఖ్యమంత్రి క్యాబినెట్ మీటింగ్లు అవుతున్నాయి వారు కూడా ఒకసారి క్యాబినెట్ మీటింగ్ పెట్టాలి అంటే ఈ రాష్ట్రంలో క్యాబినెట్ ఆమోదం లేకుండా ఇంత పెద్ద ప్రాజెక్ట్ నిర్వహించేటువంటి ప్రాక్టీస్ ఎప్పుడన్నా ఉంటే చెప్పమని చెప్పండి దానికి సంబంధించిన మొత్తం ఆధారాలు ఇస్తామని చెప్పినాం ఎలా నేను ఇంకొక మాట కూడా చెప్తాను నన్ను అడగడం కంటే కూడా నా మీద మాట్లాడుతున్నాను కానీ ఆ క్యాబినెట్లో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఒక ముగ్గురు అక్కడ ఉన్నారు ఇప్పుడు ముగ్గురు ఉన్నారు అక్కడ ఒకరు మంత్రి లేకపోతే కానీ ముగ్గురు మంత్రులు ఉన్నారు నేను ఏమంటున్నా అంటే నేను సూత్రప్రాయంగా బ్లంతగా చెప్తా ఉన్నా కేసీఆర్ ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ కూడా క్యాబినెట్లో పెట్టకుండా అన్నాడు కాలేదని చెప్పి వందసార్లు చెప్పి నేను ఆనాడు మంత్రిగా ఉన్నా కూడా చెప్తున్నా ఇప్పుడు బీజేపీ మీరుగా చెప్పట్లేదు నేను ఆనాడు ఆర్థిక మంత్రిగా చెప్తా ఉన్నా ఇంకా అన్ని డిపార్ట్మెంట్లకు కూడా ఆయన ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మీరెవ్వరు కూడా ఏదైనా నిర్ణయాలు తీసుకున్నప్పుడు మీ మీ శాఖలలో మీరే నిర్ణయం తీసుకోకండి కష్టమవుతుంది అవన్నింటినీ కూడా క్యాబినెట్ తీసుకురండి క్యాబినెట్ ఆమోదంతో మాత్రమే చేయమని చెప్పేటువంటి మాట తప్పైతే నేను దేనికంటే దానికి రాజకీయాలు తప్పకుండా ఇవన్నీ వీటిలో మాటలు వాటికనే బట్టగాల్చి మీద మాట్లాడడం సభ కాదు ఒక్కొక్కసారి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా కూడా వస్తాయి వస్తాయి వస్తుండొచ్చు కొన్ని కొన్ని నిర్ణయాలు క్యాబినెట్ కొంచెం లేట్ అవుతాయంటే ఈ ఇవ్వాలనే జీవో ఇవ్వాలంటే ఇస్తారు కావచ్చు కానీ రెక్టిఫికేషన్ కోసం మాత్రం మళ్ళీ ఆమోదం కోసం క్యాబినెట్కి పోతుంది క్యాబినెట్ ఆమోదం పొందడం ఇట్లా జరగవు గుర్తుపెట్టుకోండి నేను ఈ మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో కాళేశ్వరం ప్రాజెక్టులో అంతకు వేరే ప్రాజెక్టులు ఏవైతున్నాయో అవన్నీటి సమయం డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ పేపర్లకు కావాల్సి మీకు పంపిస్తాయి ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది కాబట్టి పంపలేదు కానీ తప్పకుండా డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ ప్రశ్నలకు పంపిస్తా మీరు మొత్తం స్టడీ చేయండి దాన్ని మొత్తం బయటపెట్టే ప్రయత్నం చేయండి మొన్న నేను టీవీ నేను పోయినా నేను చూపించిన ఇది ఉంది మీరు ప్రసారం చేయమని చెప్పి